శ్రీదేవి గారు నమస్తే అండి. నిన్న రోజా ఆర్కే రోజా మాట్లాడుతుంది, రేపు పొద్దున అధికారం మా ప్రభుత్వం వస్తుంది, ఓకల్ని ఎగరేస్తాం అని చెప్పి మాట్లాడుతుంది. ఓ పక్క జగన్, లోకేష్ కానీ చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చలేకపోయారు, మీ మీద 420 కేసు కూడా పెట్టాలని చెప్పి కూడా మాట్లాడుతుంది. అసలు ఎలా చూడొచ్చండి?
ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అని చెప్పి ప్రగల్భాలు పలుకుతుంది. అంటే కళ్ళు మూసుకొని మరి నిద్రపోతుంది. నేను పాపం జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, కళ్ళు మూసుకుంటే 4 ఏళ్ళు గడిచిపోతాయి, కళ్ళు మూసుకుంటే 3 ఏళ్ళు గడిచిపోతాయి అని. అట్టానే కళ్ళు మూసుకుందేమో, ఈ హామీలు నెరవేరుస్తున్న సంగతి ఏమో తెలియట్లేదేమో పాపం రోజాకి. మరి ఇవాళకి ఇవాళ చేనేత మగ్గాలకి 200 యూనిట్ కరెంటు, చేతి మగ్గాలకను మరమగ్గాలకి 500 యూనిట్ కరెంటు ఫ్రీగా ఇస్తున్నారు. మరి ఎక్కడైతే ఏ సమస్యలు ఉండా కూడా వెంటనే మీరు వేసిన గోతుల రోడ్లని మరిపించి ఇప్పుడు మంచి రోడ్లు వేసి ఇచ్చేశారు. మరి ఇవాళ పెన్షన్ వచ్చేసరికి 4000 చేశారు. మరి ఫ్రీ బస్సు రేపు 15వ తారీఖు అమలవుతుంది, రేపు రైతు భరోసా పడుతుంది. మరి ఇవన్నీ ఏంటో నాకు అర్థం కావట్లా. అవన్నీ ఇచ్చిన హామీల్లో కాదు, మరి సూపర్ 6 హామీలు అంటే సూపర్ 6 హామీలు అమలు అయిపోతానే ఉండయి. మీరుండంగా ఏ కులానికి ఆ కులానికి కూడా అన్యాయం చేసి మీ బీసీ కార్పొరేషన్ అని, ఎస్సీ కార్పొరేషన్ అని, ఎస్టీ కార్పొరేషన్ అని ఆ కార్పొరేషన్లు అన్నింటినీ నిర్వీర్యం చేస్తే ఆ కార్పొరేషన్లకు ఊపిరి పోసి మీకు అందరికీ అండగా మేము ఉండామని చెప్పేసి చేనేతోళ్ళకి ఏ రకంగా అయితే చేస్తున్నారో ఇలా అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి సింగపూర్ వెళ్తుంటే సింగపూర్ ఎందుకు వెళ్తున్నారు, మరి మీరు ఆడ దోసుకున్న దాచుకోవటానికని అని చెప్పి కొన్ని పిచ్చవాగులు వాగుతున్నారు. ఇవాళ ఆడ 42,000 కోట్లకి ఎంఓయు కుదుర్చుకొని వచ్చారు. మరి రాష్ట్రాభివృద్ధి జరగాలి అని చెప్పి ప్రధానమంత్రి అవకాశం వచ్చిన నాడు కూడా, వాజ్పేయి కాలం నాడు కూడా అవకాశాన్ని తిరస్కరించారు. ఇవన్నీ మాట్లాడుతున్నావు, బాగానే ఉందమ్మా రోజా, శుద్ధపూస కబుర్లు బాగానే చెప్తున్నావు. మరి ఈ లిక్కర్ స్కామ్లో మా వాళ్ళందరూ శుద్ధపూసలు, ఎవరికి ఏం తెలియదు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. ఈడీ ఈ సిట్టు ఇవన్నీ వస్తున్నప్పుడు మరి మేము అవి చెయ్యలేదు అని చెప్పి ఒక్కళ్ళ నోటంట దీన్ని ఖండించే మాట అనేది రాటల్లా. మరి ఇవన్నీ మీరు చేసినట్టు ఒప్పుకున్నట్టేగా. మరి మీ గవర్నర్ దగ్గర పాణాసారం పట్టడానికి వెళ్ళాడు మీ నాయకుడు. మరి ఎందుకు పాణాసారం పడ్డాడు? పాపం బొట్టు పెట్టి కొత్త రకం హిందూ తయారయ్యాడనమాట. ఆ బొట్టు చూస్తుంటేనే మాకు నవ్వు వస్తుంది. ఇంతకు ముందు రోజుల్లో హిందువుల్ని ఎంతగా కించపరిచి ఎట్లా మాట్లాడారో, మరి ఎక్కడెక్కడో గుడి సెట్టింగ్లన్నీ తీసుకొచ్చి తాడేపల్లి ప్యాలెస్లో వేసుకొని మా హిందూ ధర్మాన్ని ఎంత అవమానించారు. ఇలా అదే బొట్టు పెట్టుకొని అబ్బా కొత్త బిచ్చగాడు వచ్చాడు రా బాబు అనుకున్నాము. మరి ఏ రకంగా అయితే నాటకాలు ఆడుతున్నారో మీ నాటకాలు రాష్ట్ర వ్యాప్తంగా గమనిస్తున్నారు. మళ్ళీ నేను మిమ్మల్ని గనక అధికారంలోకి తీసుకొచ్చారు అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశ పటంలో లేకుండా చేసుకోదలుచుకున్నప్పుడు మాత్రమే మిమ్మల్ని అధికారంలో తీసుకురాదలుచుకుంటారు. అందుకని చెప్పి పాపం మీ అధికారంలోకి వస్తారని చెప్పి మీ అన్న కళ్ళు మూసుకొని పడుకోమన్నాడని దానికి తగ్గట్టుగానే కలలు కనబాకు. ఎందుకంటే నీ వంతు ఉందమ్మా, ఆడుదాం ఆంధ్రాలో నువ్వు చేసిన కుంభకోణం అవన్నీ నీ వంతు కూడా ఉండయి. మరి వాటి గురించి ఏం మాటలు చెప్పు. మరి ఆడుదాం ఆంధ్రాకి 100 కోట్లు పెట్టి మరి 3000 కోట్లు రంగులకి ఊరక ఉచితార్థంగా రంగులు వేయటం చెరిపేయటంతో 3000 కోట్లు నాశనం చేశారు. మరి ఏ రకంగా అయితే రాష్ట్రంలో ప్రతి ఒక్కటి మరి రివర్స్ టెండరింగ్ అన్నారు, ఎంత నాశనం చేశారో జనం చూస్తున్నారు. మీ పాలన అనేది 30 సంవత్సరాలు ఉంటామని చెప్పావు. 30 సంవత్సరాల్లో ఒక్క టర్మ్ అయిపోయేసరికి బాబో ఇట్లాంటి రాక్షసుడిని ఆంధ్ర రాష్ట్రంలో ఉంచితే గనక ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరినీ బకాసురుడు మింగినట్టు మింగుతాడని చెప్పేసి ఏ రకంగా అయితే ప్రజలు గమనించారు కాబట్టి మీకు 11 సీట్లు వచ్చినాయి. 11 సీట్లకే మమ్మల్ని చూసి భయపడుతున్నారని కాదు, యువతలున్న వ్యక్తి అసమర్థత కూడా కాదు, న్యాయం ధర్మం అని దాన్ని నిలబెట్టడం కోసం మీరు మిమ్మల్ని పూర్తి ఆధారాలతో సహా మిమ్మల్ని నిరూపించి లోపలేయాలి. అట్లా కాకుండా కనీసం కేసు కూడా కట్టకుండా మరి చంద్రబాబుని జైల్లో పెట్టి 53 రోజులు మేము పెట్టాం పెట్టాం, సింహాన్ని బోన్లో పెట్టాం బోన్లో పెట్టామని మీరు ప్రగల్భాలు పలికారు. ఇప్పటికీ దాన్ని ఒక్కటి నిరూపించలేకపోయారు. నారాసుర రక్త చరిత్రను ఇంత పవర్ కత్తి చేతిలో పెట్టి మరి బాబా వివేకానంద రెడ్డిని చంపారు చంపారు అన్నారు. పాపం ఆ కేసులో మీ అందరూ ఎక్కడేమి ఇదవుతారని మీరు అస్త్రశస్త్రాలు ఎంతమందికి ఎట్ట సాగిల పడుతున్నారో చూశారు. చంద్రబాబు అంటే విజనున్న నాయకుడు అని చెప్పి నిరూపించడానికి ఇవాళ ఎక్కడికి పోయినా తల ఎత్తుకొని తిరగలుగుతున్నామంటే ఆంధ్ర అంటే వాళ్ళు తల ఎత్తుకొని తిరుగుతున్నాం అనమాట. మరి ఇంతకు ముందు రోజుల్లో మేము ఆంధ్ర అంటే ఆంధ్ర వాళ్ళు ఇంత మూర్ఖులా, మరి అసమర్థుడిని పాలనలో పెట్టుకున్నారు, మమ్మల్ని ఎంత అవహేళన చేశారో మేము చూసాం. దాన్ని బట్టి అమ్మ నువ్వు నోరు కాస్త అదుపులో పెట్టుకో, ఇంకా నా వంతు రాలేదు, నేను రోజు రోజు టెన్షన్లు పడలేను, నన్ను తొందరగా చేయండి అరెస్ట్ అనే దానికి పేరు నాని ఒకడను నువ్వు ఒకటి బాగా వాగుతున్నావు, మీకు కూడా సరిపోను ఉంది. మరి ఏ రోజైతే అరెస్ట్ చేస్తారన్నప్పుడు మేమేం చేయలేదు, చేస్తే చేసుకోండి అని చెప్పి మీరు ఎక్కడ నిలబడలా. మరి ఎందుకు హైకోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకున్నారుగా. మరి ఏ రకంగా అయితే మీరు చేస్తున్నారో ఈ పాలన అనేది నమ్మారు కాబట్టి 11 సీట్లు రిజైన్ చేసి మళ్ళీ మేము గెలుస్తామని చెబుతున్నారు. 11 సీట్లు రిజైన్ చేస్తే ఒక్క సీటు కనుక వస్తే అప్పుడు మాట్లాడాలి రోజా. మరి ఏ రకంగా అయితే అందరు మీ మీద ఎంత వ్యతిరేకత ఉండారో ఈవెన్ పులివెందులతో సహా మీరు గెలిచే పరిస్థితి అయితే లేరు. ఇవాళైతే జమ్మలమడుగులో పెన్షన్ ఇవ్వటానికి కూడా చంద్రబాబు పోయినా కూడా జననీ రాజనాలు అందుకుంటున్నాడు. మీరు నిన్నగా మొన్న పోయి బంగారుపాళ్యంలో ఈ వీడియోలు తీసుకెళ్ళి మరి నెల్లూరులో చూపించిన గనులు అన్నమాట. మీరు అట్లాంటి చెత్త కార్యక్రమాలు చేయడానికి మీరు సిద్ధహస్తులు, అట్టానే చేసుకుంటా ఉండండి. మీ అన్న ఎవరినైతే పరామర్శించడానికి వెళ్ళాడో వాళ్ళ డీటెయిల్స్ చూస్తే గంజాయి డ్రగ్స్ వీటితోటి ఇదయ్యే కుర్రాళ్ళని వాళ్ళని ఓదార్చి వాళ్ళకి పాపం ఏదో ఇచ్చొచ్చాడు. ఎందుకంటే నాకు కావాల్సిందే నా పార్టీకి పునాదే మీరయ్యా, ఆ పునాది స్టాండర్డ్గా ఉండాలి, మీరు ఇట్టానే వర్ధిల్లాలి అని చెప్పి చెప్పాడు. మరి ఏ రకంగా అయితే మిగతా వాళ్ళని కూడా ఎవరంటే ఇప్పుడు ఆ మహిళని అవమానకరంగా మాట్లాడిన ప్రసన్న కుమార్ రెడ్డిని మీరు పరామర్శించటెళ్ళారు. మరి డాక్యుమెంట్లన్నీ కోర్టుల్లో డాక్యుమెంట్లు దొంగతనం చేసి కాల్చిన కాకాని గోవర్ధన్ రెడ్డిని మీరు దానిలో పెట్టడానికి వెళ్ళారు. కాకాని గోవర్ధన్ రెడ్డికి మాత్రం మా అమరావతి మహిళల ఉసురు అనేది ఖచ్చితంగా తగిలిందని చెప్పి మాత్రం మేము చెప్పగలుగుతున్నాము. ఏ రకంగా అయితే ఆ కాకాని గోవర్ధన్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో పోయినప్పుడు మమ్మల్ని తిండి తినేయకుండా నడి రోడ్ల మీద కూర్చోబెట్టి మేము ఒక్కొక్కళ్ళం మేము తింటున్న ఇస్తర్లో మా కన్నీరు పడి దానిలో ఉప్పు అయిపోయిందనమాట. అట్లాంటి పరిస్థితి తీసుకొచ్చినాడికి ఇవాళ తగిన శాస్తి ఇంకా కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. వీళ్ళని ఇంత తొందరగా అయితే వదలకూడదు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలంటే ఇట్లాంటి సన్నాసులను అందరిని తీసుకెళ్ళి అక్కడ లోపల వేస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి జరిగిద్దని చెప్పేసి మేము మాత్రం గట్టిగా నమ్ముతున్నాము. రోజా పాపం ఇంకా నాకు తొందర తొందరగా ఉందమ్మా, నేను ఎన్నాళ్ళు టెన్షన్ పడలేను, టెన్షన్ తోటి నేను జీవించలేను అనుకుంటుంది. నీకు కూడా తొందరలోనే ముహూర్తం ఉందమ్మా. మరి ఇప్పుడు మా బాగానే ఇంతకుముందు భూమా అఖిలప్రియ గత ఇప్పుడు పంజాబీ డ్రెస్ వేసుకుంటేనే నువ్వు ఎంత అసభ్యంగా మాట్లాడావో ఎట్ట చేసావో మాకు తెలుసు. మరి ఇప్పుడు నువ్వు చేసే పనులేందో ఇప్పుడు తెలుసు. ఏమక్కర్లా, నీ కొడుకే వేరియేషన్ చూస్తున్నాడు, ఎవరెట్లా మాట్లాడుతున్నారు, ఇట్లా మాట్లాడకూడదని నీ కొడుకే నీకు బుద్ధి చెబుతున్నట్టుంది ఆ వీడియోలు చూస్తుంటే. కనీసం నీ కొడుకు చెప్పే మాటలన్నీ నువ్వు బాగుపడటానికి సిద్ధపడు.
అంటే జగన్మోహన్ రెడ్డి కూడా నెల్లూరు పర్యటనలో ఆయన మాట్లాడుతున్నారు, మా మహిళలు పక్కన విడదల రజనీ కానీ రోజా గారు మాట్లాడిన మాటలు వాళ్ళ మీద మాట్లాడిన మాటలు మీకు కనిపించట్లేదు చంద్రబాబు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
చంద్రబాబు ఎప్పుడైనా విజన్ ఉండదు, మహిళలను అవమానిస్తే పని చేస్తే మాత్రం ఎప్పుడు ఊరుకోడు. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ వైఫ్ని మాత్రం ఏదైనా మాట్లాడిన కిరణ్ని ఏ విధంగా అయితే పనిష్ చేశాడో చూస్తానే ఉండాము. ఈ ప్రభుత్వానికి విశ్వసనీయత విలువలు అనేది ఒకటి ఉండయి, మీకు అవి రెండు లేవు కాబట్టి ఇంకా పైపెచ్చు ఏం అనకుండానే మరి విడదల రజని ఎన్ని చేసిందో, ఎన్ని అక్రమాలు చేసిందో చూసాము. మరి ఆమె మీకు ఇదనమాట. మరి రజనీ రోజా గారు ఏమైతే చేసిందో చూసాము. మరి బికినీలు వేసుకొని డ్యాన్సులు, మరి నీ పిల్లలు నీ అంత ఎత్తు అయినా కూడా బికినీలు వేసుకొని ఏ రకంగా డ్యాన్సులు చేస్తున్నావో మరి దానికన్నా సిగ్గుపట్టలా. అదే నేను చేస్తే సంసారం, ఎదటోళ్ళు చేస్తే వ్యభిచారం అన్నట్టు మరి నువ్వేం చేసినా తప్పు లేదమ్మా. మరి ఎదటోళ్ళు కనీసం ఫుల్ పంజాబీ డ్రెస్ వేసుకొచ్చినా తప్పు అనిపించావు. అమరావతి మహిళల్ని ఏ రకంగా అయితే అవమానకరంగా మాట్లాడావు. మా ముందుగా వెళ్తా కూడా మమ్మల్ని ఏ రోజు ఓదార్చని జగన్మోహన్ రెడ్డికి వాళ్ళు మాత్రమే మహిళలని కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఎవరంటే తన భార్య, మరి తన పిల్లలు, లేకపోతే రోజా, విడదల రజని, ఇట్లాంటి వాళ్ళు మాత్రం తన పార్టీలో ఉన్న కొంతమంది మాత్రమే మహిళలు, మిగతా వాళ్ళు మహిళలు కాదనమాట. అందుకని చెప్పి విలువలు ఎట్టుండయి అనేది మరి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా చూసేదనేది మరి చూస్తున్నారు కాబట్టే మహిళా శక్తితోటే ఈ ప్రభుత్వం ముందుకు రావటం జరిగింది. అదే మహిళా శక్తితోటే ఇంకా మేము అభివృద్ధి పదంలో నడుస్తాము అనే ఒక నమ్మకం అయితే ఏమొచ్చిందంటే ఇవాళ రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు అనమాట. నిన్నగా మొన్న కేతిరెడ్డి ఒకడు మాట్లాడుతున్నాడు, ఆక్వా రంగంలో మరి అమరావతి ముందుంది అని చెప్పి మాట్లాడుతున్నాడు. నిజంగానే నువ్వు ఈ ప్రభుత్వం వచ్చినాక నువ్వు చేసి పడవలు అడ్డుపెట్టి ఇక్కడ ముంచి ఇది ఆక్వారంగం చేయటానికి సిద్ధపడ్డావు. మరి ఆక్వారంగం చేయాలన్నా ఏది చేయాలన్నా గుంటలు గోతుల్లో నీళ్లుండక మరి ఏముంటాయి? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇప్పుడు దాకా మెలకుండా ఉండాడు కేతిరెడ్డి, మరి ఇప్పుడు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే అన్న దృష్టిలో నేను కూడా పడతాను, నేను ఆ పార్టీకి కాకుండా ఈ పార్టీకి కాకుండా పోతున్నాను, ఏదో ఒక పార్టీ అంటే ఏదో సచ్చిందో బతికిందో ఈ పార్టీలో అన్న ఉంచుకుంటారు నన్ను అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. కాకపోతే విలువలతో కూడిన రాజకీయం చేస్తే బాగుంటుంది. అంతేగాని మీరు మాట్లాడే మాటకి మీరు ఒక మాట మాట్లాడితే దానిని వేల మంది విమర్శలు చేస్తున్నారు. అదొక్కసారి ఆలోచించుకోండి. చంద్రబాబు అంటే ఒక విజన్ ఉన్న నాయకుడు, ఆయన చేసే దానిలో ముందుంటుంది. మీ అందరికీ ఏంటంటే ఇంకా 14 నెలలు అయింది, మమ్మల్ని ఏం బేకలేకపోయారు. సంవత్సరం పాటు ఇవన్నీ గుంట నక్కల్లాగా ఉండయి, సంవత్సరం తర్వాత ఇవన్నీ బయటపడుతున్నాయి అన్నమాట. మమ్మల్ని ఏం చేయలేకపోయాడంటే చేయటానికి ఒక రీజన్ కావాలి, దానిలో సాక్ష్యాధారాలు చూడాలి, దాన్ని బట్టే చేస్తాడు. కానీ మీలాగా పిచ్చ రాజకీయాలు మాత్రం చేయడమ్మా. మరి ఏదైనా సరే అమరావతిలో ఏదన్నా ఒకటి జరగంగానే పలానూళ్ళో పలానా 10 పేర్లు, పలానా 10 పేర్లు, పలానా 10 పేర్లు, ఇవన్నీ వందలు కలిపి మా మీద దగ్గర దగ్గర 3000 కేసులు పెట్టావు. కేసులు పెట్టినా ఏదైనా సరే మేము ఏంటనేది మేము నిరూపించుకొని ఆ కేసులు అనేది ఎట్టగొట్టేయించుకోవాలో మాకు తెలుసు. మరి అట్లానే చేస్తున్నాము. విలువలు విశ్వసనీయత అనేది మర్చిపోయిన పార్టీ వైసీపీ అని పండిత పామరులు అందరికి కూడా అర్థమవుతుంది. అదే విధానంగా ఉంది. దాన్ని బట్టి ప్రజలు గమనించి మిమ్మల్ని పంచాయతీ ఎలక్షన్లో కూడా ఈ మధ్య లేకుండా తరిమి కొడతారని మాత్రం నాకు నమ్మకం.
అంటే నేను నెల్లూరు పర్యటన కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, ఈ 14 నెలల్లో కూడా చేసిందేమీ లేదు, జగన్ని చూడటానికి ప్రజలు వస్తుంటే మొత్తం అడ్డుకట్టలు వేసి వాళ్ళని ఆపుతున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఇవన్నీ చేసే బదులు వెళ్ళి బావిలో దూకొచ్చు కదా అని చెప్పి చంద్రబాబు మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చండి?
బావిలో దూకాల్సింది జగన్మోహన్ రెడ్డి. ఈ కేసులు ఇన్ని కేసులు ఉండి నేను ఎక్కడ ఏ జైల్లో కూర్చొని చెప్పకూడదు తింటే మరి నన్ను నా వంశానికి ఎట్టా అప్రతిష్ట అని చెప్పి నువ్వు దూకాల్సింది నువ్వయ్యా ముందు. మరి వెలుగుల విస్తరణీయత ఇప్పుడు నెల్లూరులో ముందు జనం వస్తేనేమో హెలికాప్టర్ దగ్గరకు వచ్చి హెలికాప్టర్ ఏదో డ్యామేజ్ చేశారు, మరి నాకు ప్రొటెక్షన్ ఇవ్వట్లేదు అని చెప్పి వాగిన కుక్క నువ్వే.
అవును అవును
మరి అట్లా కాకుండా ఇవాళ వచ్చేసి జనాన్ని వస్తుంటే నిరోధించారు అంటే నీకు ఎంతమందికి పర్మిషన్ ఇచ్చారు, ఎస్పీ గారు ఎంతమందికి పర్మిషన్ ఇచ్చాడు, ఎన్ని వాహనాలకు పర్మిషన్ ఇచ్చాడు, నువ్వు జన సమీకరణ ఎందుకు చేస్తున్నావు, నీకు ప్రజాస్వామ్యం అంటే నమ్మకం లేక విలువ లేకనే నువ్వు ఆ పని చేస్తున్నావు కాబట్టి అందుకని నిరోధించారు. రెంటపాళ్యంలో ఏ రకంగా అయితే నువ్వు జనాన్ని సమీకరించి ముగ్గురు ప్రాణాలు బలిగొన్నావు, నీ ప్రాణాలు బలియటానికి జనం సిద్ధంగా లేరు.
అవును
మరి నిన్న చూస్తున్నాం ఒక వీడియోలో మరి 500 నోట్లు పంచుతున్నాడు ఒక పెద్ద ఆయన పాపం.
అవును కూర్చోండి.
మరి ఒక మీడియా మిత్రుడు మాట్లాడుతున్నాడు, అన్నా జనం లేరన్నా సరిగ్గా కవర్ చెయ్యన్నా, జనం లేరన్నా సరిగ్గా కవర్ చెయ్యని. నీ తప్పులేందో నీవు ఎప్పటికి కూడా దొరికిన దొంగవేనమాట. ఏది చేసినా కానీ దానిలో ఏదో నీ దొంగతనం బయట పడతానే ఉంటుంది. నాకు దేవుడు ఉండాడు, దేవుడు చూస్తాడు అన్నావు, నీకు దేవుడు కాదు.
ధర్మానికి దేవుడు ఉండాడు. అందుకని చెప్పేసి నువ్వు మాట్లాడిన విధానాన్ని ధర్మమా అధర్మమా అని తెలుసుకొని నువ్వు దొంగవా దొరవా అనేది ఎప్పటికప్పుడు ప్రజలకి తెలియపరుస్తున్నావు అనమాట. దాన్ని గుర్తుంచుకొని ఇకనైనా నువ్వు జాగ్రత్తగా ఉంటే మంచిది.